tirupati జిల్లా నాయుడుపేట పట్టణంలోని మూకాంబికా గుడి వీధిలో ఓ ఇంట్లో గుర్తు తెలియని దుండగులు చోరీకి పాల్పడ్డారు. సుమారు 50 సవర్ల బంగారం, 3 లక్షల రూపాయల నగదు, వెండి వస్తువులు అపహరించినట్లుగా పోలీసులు గుర్తించారు. కాగా బాధితులు హరేంద్ర నాయుడు తన కుటుంబ సభ్యులతో కలిసి గూడూరులో జరిగిన జగన్నాథ రథయాత్రకు వెళ్లి రాత్రి 9 గంటలకు ఇంటికి వచ్చి చూడగా తలుపులు తెరిచి ఉండటం చూసి ఇంట్లోకి వెళ్లి చూడగా చోరీ జరిగినట్లు గుర్తించారు.
అన్న నేను ఎప్పుడు 24 అవర్స్ ఇంట్లో ఎక్కడికి పోయి
సౌండ్ ఏమో సౌండ్ వేసాను. అంతకు షుగర్ ఫ్యాక్టరీలో పనిచేశాడు. పార్టీ అయితే సౌండ్.
నువ్వు వెళ్ళండమ్మా. ఇప్పుడు చూసుకుని చేసుకుపోతారు కదా, ఎందుకు టెన్షన్? పోమ్మా. ఎందుకని నేను తినేసి వస్తాను ప్రసాదం 7 గంటలకి ప్రభు తినేసుకున్నాను.
కష్టపడింది ఆ సునీత కష్టపడింది.
కష్టపడేదమ్మా. మీరే మాలాంటి.
ఆ? ఆ.
ఇక్కడ మన మోకాంబ గుడి సందులో మార్కెట్ కాడ మనం రోడ్డు తింటున్న రోల్స్కి ఆపోజిట్.
సాయం చేస్తుంటాను. ఈరోజు జగన్నాథ యాత్ర గూడూరులోకి ఉదయాన 10:25కి ఇంటి దగ్గర నుంచి బయలుదేరి వెళ్ళాము. అక్కడికి పోయి కొన్ని సేవలు చేసేదానికి ఉదయాన్నే పోయి సాయంకాలం ఇప్పుడు మా రథయాత్ర చూసుకొని జనశతాబ్దికి వచ్చాము. వచ్చిన తలుపులన్నీ తీసి దాన్ని మొత్తం బేగం కూడా లేకుండా చేసి ఇంటికి చూస్తానే మొత్తం పర్సులన్నీ బయట పెట్టేశారు. మొత్తం తాళాలు వచ్చి మేము బీరువా కింద మంచం కింద పెట్టాము. ఆ మంచం కింద నుండి తాళాలు తీసుకొని మామూలుగా యాజ్టీజ్గా ఎవరు మనిషి తీసిన మామూలుగా దొంగ తీసినట్లు లేకుండా మనిషి తీసినట్టు తీసి మొత్తం ఏమైనా బంగారు లేకుండా తీసుకెళ్ళి కనీసం ఒక 50, 52, 50 సవర్ల దాకా బంగారు ఉంటుంది. మాది పక్కింటి ఉంది 2.5 లక్షల రూపాయల డబ్బులు. అది ఎంత వెయిట్ తెలియదు. ఎన్ని సామాన్లు, దీపాలు, గ్లాసులు, ప్లేటు.
మీ పేరేనా?
నా పేరు హరేంద్ర.